హుస్నాబాద్ నియోజకవర్గ అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ సంఘ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య అతిథి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి సత్యనారాయణ చారి మరియు హుస్నాబాద్ మండల సంఘం అధ్యక్షుడు ఎగ్గోజు సుదర్శన చారి మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు గారికి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి విశ్వకర్మీయుల పూర్తి మద్దతు ఇస్తున్నట్లు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నట్లు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమానికి హుస్నాబాద్ మండల ఉపాధ్యక్షులు ఉప్పుల శ్రీనివాస్ సంఘ ప్రధాన కార్యదర్శి వంగోజు భాస్కరాచారి సంఘ సీనియర్ నాయకుడు ఎగ్గోజు దామోదరాచారి హుస్నాబాద్ పట్టణ సంఘ అధ్యక్షుడు చన్నోజు నాగభూషణం సంఘ నాయకులు ఎగ్గోజు మల్లేశం ఎగ్గోజీ ఈశ్వర్ ఎగ్గోజు శంకర్ కరీంనగర్ మహిళా జిల్లా అధ్యక్షురాలు పావులోజీ అంజలిదేవి చిగురుమామిడి మండలం ఉపాధ్యక్షురాలు పౌలోజు లక్ష్మి కూరెళ్ల కిషోర్ అనుభూచు బాలకృష్ణాచారి కందుకూరి సత్యనారాయణ తిప్పర్తి కనకయ్య తదితల ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు నిలబడుతున్న విశ్వకర్మ పరిశోధన నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం జరిగింది యొక్క సమావేశం ముఖ్య ముఖ్యమైనటువంటి మరి గతంలో పది సంవత్సరాలు కేరస్ ప్రభుత్వం అధికారంలో ఉంది మరొక విశ్వకర్మలను పూర్తిగా విస్మరించింది కావున మేము గతంలో జరిగినటువంటి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చాము అదే విధంగా నేటి రోజున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఆ క్రమంలో వెరిచాల రాజేందర్ రావు గారికి మా విశ్వకర్మల ఉస్లాబాద్ నియోజకవర్గ స్థాయి విశ్వకర్మల అందరి మద్దతు ఇస్తూ ఉన్నామనే ఒక సభ ముఖంగా తెలుపుతూ ఉన్నాం అధ్యక్షునిగా ఎక్కువ సుందరంసారిగా నేను బాధ్యతలు చేపట్టాను కాబట్టి మన ఉస్లామాబాద్ నియోజకవర్గ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో వెరిచాల రాజేందర్ గారికి మద్దతుగా మేము తెలుపుతూ జరుగుతున్నాను